హలో అందరికీ, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ బీరప్ప పట్నాల పండుగ స్టార్ట్ అయింది. కుర్మగొల్లలకు తెలంగాణలో ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది బీరప్ప పండుగ అంటే. అందులోనే ఫస్ట్ డే, డే 1 పోచమ్మ బోనాలు చేసి దేవునికి సమర్పిస్తారంటమాట. ఆ సౌండ్ వినండి ఎంత బాగుంటుందో. వేరే ఆడరే. ఆ సౌండ్కే ఏదో వైబ్రేషన్ వస్తున్నట్టు ఉంటుంది. మీ సైడ్ ఎలా జరుగుతాయి పోచమ్మ బోనాలు? అదే సౌండ్తో ఉంటుందా? మీ సైడ్ ఎలా జరుగుతాయో నాకు కామెంట్ చేయండి. అలాగే నేను మీ Vemulawada Ammai, కొంచెం సపోర్ట్ చేయండి. అసలు అక్కడ ఎత్తుకున్న ప్రతి ఒక్కరి బోనాలు ఇంట్లో ఎంత చక్కగా పూజించారో, లైక్ డిజైన్ చేశారు, బాగుంది. ఇంకా సో మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా 7 డేస్ ఉంటుంది. యాక్చువల్గా 7 డేస్ జరుగుతాయి అన్నమాట. ఇది జస్ట్ డే 1. నేను ప్రతి వీడియో మీకు మంచి మంచి వీడియోలతో మేము ముందటికి వస్తా. పోచమ్మ తల్లి అది ఎంత బాగా రెడీ చేశారో. Thank you.